బాగానే ఉంది బ్రదర్, పర్వాలేదు. ట్యాబ్లెట్ తెచ్చుకున్నారు కదా మేడం, బాగా రెగ్యులర్గా వేసుకుంటున్నారా మేడం? భోజనం చేసిన బ్రదర్ అంటుంది అనురాధక్క. టైం పడుతుంది సార్. తినే పండుకోండి సార్. తిన్నాము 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 మేడం, మల్లీశ్వరి మేడం తిన్నాము. మీరు ఎక్కడి నుంచి మేడం? పాప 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 స్రవంతి. పాప పేరు స్రవంతి, బాబు పేరు భార్గవ్, మీ పేరు మల్లీశ్వరి. ఓకే మేడం, క్లియర్. అలాగే I wish you family will live happily for yeah అంటున్నాడు rock star. Thank you rock star. Good night, take care uncle and spend time with your daughter. <laughs> Okay okay rock star, thank you so much. Sunday special అక్క, కలర్ రైసు, గోంగూర చట్నీ అక్క ఈరోజు. మల్లీశ్వరి మేడం మీరు ఎక్కడి నుంచి మేడం? లైవ్లో ముగ్గురు ఉన్నారు, చాట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. రవీంద్ర హాయ్ అంటున్నాడు. హాయ్ రవీంద్ర, బాగున్నారా? లైక్ చేయండి రవీంద్ర, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది Ravindra. Thank you so much మా లైవ్కి వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు రవీంద్ర గారు, thank you so much. 68th like అంటున్నాడు Ravindra. Thank you, thank you so much Ravindra. భోంచేశారా అన్నగారు? ఉన్నా అంటున్నారు. Thank you చంటి. ఏంటి బ్రదర్ డ్యూటీకి అయిపోయింది అక్క, పోయి వచ్చాను ఈరోజు మధ్యాహ్నం, రేపు మార్నింగ్, మళ్ళీ నెక్స్ట్ నైట్. రవీంద్ర చెల్ల ఎస్ అంటున్నాడు. ఇంకేంటి రవీంద్ర గారు ఉన్నారా? మల్లీశ్వరి మేడం ఉన్నారా మీరు? అను గారు హాయ్ అంటున్నాడు చంటి. చంటి నువ్వు వెంటనే వెళ్ళిపోయావు కదా, వీళ్ళు తాత తాత అన్నారని ఫీల్ అయ్యాను, వెళ్ళిపోయారని అనుకుంటున్నారు చంటి.
నాన్న ఏది నువ్వు?
ఏమిది ఏ నాన్న?
కజ్జి చెయ్యి. కజ్జి చెయ్యి.
ఇంకొంచెంపు లేనన్నా.
ఏమి నీకు? ఇంకేమి? ఏమి?
అన్నగారు ఈరోజు లేటుగా వచ్చారు లైవ్కి. వచ్చాను, లైవ్కి వస్తాను, వచ్చి లైవ్కి వచ్చినా వస్తానే, మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ వచ్చా చంటి. హాయ్ చంటి గారు, ఎలా ఉన్నారు? భోజనం చేశారా అంటుంది అక్క, అన్నదక్క. మల్లీశ్వరి మేడం ఉన్నారా లైవ్లో? ఎక్కడి నుంచో చెప్పలేదు మీరు.
ఇంకేంటంటే ఫీల్ అయ్యావా? వీళ్ళంతా ఫీల్ అయ్యి వెళ్ళిపోయాడు అనుకున్నారు. తిన్నాను గారు, మీరు తిన్నారా అండి అంటున్నాడు చంటి. లైవ్లో నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్, చాట్ చేయండి, లైక్ చేయండి.
మూసుకొని పనుకో చాలు.
స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. మేము తినేసామండి అంటుంది అక్క, అక్క.
పనుకో, దోమలు ఉన్నాయి, చలి పెడుతుంది.
అది అయిపోతుందేమో ఛార్జింగ్ మళ్ళీ ఇది
10 ఉందిలే.
హాట్స్పాట్.
రాజు లేడులే లైవ్లో.
లేడు. అను గారు ఆఫ్టర్నూన్ వస్తారనుకున్నా రాలేదు లైవ్కి అంటున్నాడు చంటి. అక్కకు హెల్త్ బాగాలేదు కదా చంటి, అనురాధ అక్కకు. లైవ్లో 6 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి ఫ్రెండ్స్. అలానే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది ఫ్రెండ్స్.